హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఎవరైతే చాలా తక్కువ రేట్లో అగ్రికల్చర్ ల్యాండ్ హైవేకి దగ్గరలో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనకు హైదరాబాద్ గుంటూరు హైవేకి దగ్గరలో సత్తెనపల్లి మెయిన్ రోడ్ ఫేసింగ్లో తొంభై మూడు పాయింట్ ఇరవై ఐదు సెంట్ల ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో కేవలం డెబ్బై నాలుగు లక్షలకి అమ్మకం కలదు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. సత్తెనపల్లి విలేజ్లో ఇది ఇళ్ళ మధ్యలో ల్యాండ్ అండి. ఇప్పటికిప్పుడు ఇల్లు కూడా కట్టుకోవచ్చు. దీన్ని వెంచర్లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ చాలా యూజ్ అయిద్దండి. కేవలం డెబ్బై నాలుగు లక్షలే. ఈ ప్రాపర్టీని విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. చాలా బాగుందండి ఈ ప్రాపర్టీ. ఓకే అండి, thank you.